కరీంనగర్ పట్టణంలో గణపతి నిమజ్జనం శోభయాత్రకు సంబంధించి అన్ని ఏర్పాట్లు సక్రమంగా జరుగుతున్నాయని శుక్రవారం రోజున మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ స్వయంగా పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన చింతకుంట కెనాల్ వద్ద ఏర్పాటు చేసిన నిమజ్జనం స్థలాన్ని సందర్శించి అధికారులతో మాట్లాడి అవసరమైన సూచనలు చేశారు ప్రజలు ప్రశాంత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా మున్సిపల్ శాఖ అధికారులు పోలీసు శాఖ సమన్వయంతో అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు హిందూ పండుగలు అంటే కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టదు దాని నిదర్శనమే రేపు కరీంనగర్లో వినాయక నిమజ్జనం ప్రతిసారి మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ప్రభుత్వం ఒక వన్ వీక్ ముందు చర్యలు తీసుకొని అన్ని డిపార్ట్మెంట్ తోటి నేను రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఒక రెండు రోజుల ముందే మొత్తం అరేంజ్మెంట్ చేసుకొని ఒక్కరోజు ముందే కూడా ట్రయల్ చేసుకుందాం క్రైన్ పని పనిచేస్తున్నాయా క్రైన్ ఎంత వెళ్తున్నాయి అని చెప్పేసి ఒక ఈవినింగ్ ఒక రోజు ముందే మేము ట్రయల్ చేసుకున్నాము మరి ఏం రివ్యూ చేసుకున్నా కూడా ఇంతవరకు రేపే పొద్దున్న నిమజ్జనం స్టార్ట్ అవుతుంది రేపు చిన్న చిన్న కాలనీ వాళ్ళంతే మార్నింగ్ నుంచి నిమజ్జనం స్టార్ట్ చేస్తారు కానీ ఇక్కడ ఇప్పటివరకు కూడా ఒక అధికారం లేడు ఒక క్రేన్ రాలేదు ఒక అరేంజ్మెంట్స్ లేదు నేను చెప్పాను అరేంజ్మెంట్ చేసుకుందా నేను ఎమ్మెల్యేగా నేను వస్తున్నా అని చెప్తుండగా ఇక్కడ అధికారులే కనబడదు ఇంతవరకు లైట్లు పెట్టాలి మరి లైట్లు ఈ నైటే కదా ఎలుగుతాయో లేదు తెలుసుకునేది రేపు నైట్లో మళ్ళీ నిమజ్జనా ఎప్పుడు టెస్ట్ చేస్తున్నాం ఒక లైట్ లేదు ఒక క్రేన్ లేదు ఒక అరేంజ్మెంట్ లేదు ఏం చేస్తున్న ప్రభుత్వం నిద్రపోతుందా మొదటి నిద్రపోతుందా ఎవరు దీని బాధ్యులు మున్సిపల్ కమిషన్ ఇంతవరకు రాలే అధికారులు లేరు అరేంజ్మెంట్ ఇవ్వాల్సిందో తెలియదు మైనింగ్ డిపార్ట్మెంట్ లేరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ఇదే ఇట్లా చింతకుంట ఉంటే కొత్తపల్లి కాడ అయిందా అరేంజ్మెంట్స్ మానకుంటే అవుతుందా వేలాదిగా వస్తాయి కదా వినాయకులు ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము చూసుకున్నాం కదా ఎవరు రే బాధ్యత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చేస్తుండ సర్వే ఎక్కడెక్కడ పోల్స్ కింద ఉన్నాయి అని ఇంత వరెస్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు చూడలేదు